మేడం, అంటే ఈ రోజున బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ప్రజాదరణ వస్తుంది, బ్రహ్మోత్సవం పడుతున్నారు మాకు ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అధికార పార్టీ. చంద్రబాబు నాయుడు సభలు పెడితే ఖాళీ కుర్చీలు, ఖాళీ సభా ప్రాంగణాలు తప్ప ఏమీ లేవు. ఖాళీ కుర్చీలకి సభా ప్ర- ప్రసంగాలు ఇచ్చుకోవడమే సరిపోతుంది, అది ప్రజల గళం కాదు, ఒక కుల గళం అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
అంటే ఏ వన్ ఏ టూ ఇద్దరు నాకు తెలిసి బయటికి వెళ్ళారు. ఏ టూ వెళ్ళినప్పుడైతే ఏకంగా మనమే చూసాం పబ్లిక్గా వీడియోలో, ఆ వెనకాల నుంచి మాత్రం అమ్మ బాబు గారు పెద్ద ఆయన మాట్లాడాలి, మీరు ఉండండి, మీకు బిర్యానీ పొట్లాలు ఇస్తాం, మీరు ఆగండి, మీకు భోజనాలు పెడతాం అని చెప్పి జనాలు వెళ్ళిపోతుంటే కాళ్ళు పట్టుకోవటం ఒక్కటే తక్కువ, కాళ్ళు పట్టుకొని అడుక్కొని బతిలాడుకొని జనాలు ఉంచుకుంటున్నారు. అది అసలు ఎంత నిస్సిగ్గుగా ఓపెన్గా దొరికిపోయారు. మొన్న ఏకంగా ఏమన్నా అంటే మన గౌరవనీయమైన సీఎం గారు వెళ్తుంటే వాళ్ళ సొంత వాలంటీర్లు చెప్పేసేసాడు. ఆల్మోస్ట్ ఆయన తగలపోయింది ఆ చెప్పు, లక్కీగా తగలలేదు పక్కన పెడితే. మరి చూసారుగా ఎవరికి ప్రజాదరణ ఉందో. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు ఏమని, నేను బయటకు వస్తే నన్ను జనాలు మొహం మీద వస్తారు, అయితే ఏమైనా చేస్తారని. అందుకే మొన్నటిదాకా పరదాలు కప్పుకొని తిరిగాడు. ఇంక ఇప్పుడు ఎలక్షన్స్ టైము, ఇంకా పరదాలు కప్పుకొని తిరిగితే పని అవ్వదు. ఆల్రెడీ ఐప్యాక్ సర్వేస్ వచ్చినాయి, ఘోరంగా ఓడిపోతుంది వైసీపీ అని ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకొని పదండి బయటకు వెళ్దాం అని చెప్పి బయటకు వచ్చాడు. వస్తే ఇప్పుడు జరుగుతుంది ఏంటి, మీకు కూడా చూస్తున్నారు, మధ్యలో ఏదో ర్యాంప్ వాక్ చేసినట్టు ర్యాంప్ వాక్ చేశాడు. ఆ తర్వాత లాస్ట్ త్రీ మీటింగ్స్కి అది పెద్ద అటర్ ఫ్లాప్ అయింది. సాయంత్రం ఆరు అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళిపోవాలని వెళ్ళిపోవటం. నిజంగానే జనాలు ఉంటే, నువ్వు నిజంగా జనాలతో మాట్లాడాలనుకుంటే నువ్వు పదైనా, ఇప్పుడు మా బాబు గారు ఉన్నారు, డెబ్బై నాలుగేళ్ళు ఆయనకి, ఈరోజు పది పదిన్నర దాకా పొద్దున మొదలెడితే రాత్రి పదకొండింటి దాకా పది ప్రజల్లోనే ఉండి వాళ్ళందరూ ఉత్సాహం చూసి, మీరు మొన్న కూడా చూశారు, ఎక్కడికి వెళ్ళినా సైకో పోవాలి సైకో పోవాలి. బాబు గారు కూడా ఆ స్టెప్ ఆ మ్యూజిక్కి డాన్స్ చేసి కూడా దృశ్యాలు చూసాం. జగన్మోహన్ రెడ్డి సభలో అసలు ఆ ఉత్సాహం ఉందండి? ఏదో బలవంతంగా వచ్చాము అంటే మమ్మల్ని తీసుకొచ్చారు, డబ్బులు ఇచ్చారో లేకపోతే బిర్యానీ ఇచ్చారో లేకపోతే ఆల్కహాల్ ఇచ్చారో, ఇవన్నీ తప్పించి ఎక్కడైనా ఉత్సాహం ఉందా? ఆ రవగానే ప్యాకప్ వెళ్ళిపోతాడు ఏదో సినిమా ఆర్టిస్ట్ లాగా. ఇంకా అక్కడే అర్థమవుతుంది కదా, చెప్పులు ఇసిరేసిన వాలంటీర్లు, లేకపోతే పబ్లిక్గా దొరికిపోయారు రమ్మని. చాలా సభలు అంతకుముందు కూడా చూసాం, స్కూల్ పిల్లలు బస్సులు తీసేసుకొని బలవంతంగా వాళ్ళని బెదిరించి పిల్లల్ని, లేకపోతే ద్వారకా మహిళల్ని, లేకపోతే ఇంక పెన్షన్దారులు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని, టీచర్లు అందరినీ బలవంతంగా లాక్కొచ్చి సభల్లో కూర్చోపెట్టి ఎన్నోసార్లు చూసాం. ఇదేం కొత్త కాదు. సభల్లో నువ్వు గ్రాఫిక్స్ గ్రీన్ మ్యాట్ వేసి గ్రాఫిక్స్తో జనాలు ఫిల్ చేయొచ్చేమో కానీ రేపొద్దున అయితే నీ ఓట్ బ్యాంక్ అయితే ఫిల్ చేయలేవు గ్రాఫిక్స్తో. అది ఓకే.
అంటే ఒక్కరిని ఎదుర్కోవడానికి ఎన్డీఏ కూటమి ద్వారా ముగ్గురు కలిసి వస్తూ ఉన్నారు, ప్రజలందరూ ఆలోచించండి అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఎన్డీఏ కూటమి అనేది ఇప్పుడు కాదండి, మేము ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ట్రావెల్ చేస్తున్నారు. మామూలుగా అయితే మీరు ఎంతకంటే సింగిల్గా వెళ్ళలేదు అంటే సింగిల్గా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇది ఒక సక్రమంగా జరిగే ఎలక్షన్ అయితే ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్ చూసాం, చాలా ఈసీని అన్నింటినీ హైజాక్ చేసి బెదిరించి నామినేషన్ సింగిల్ సైడెడ్గా చేసేస్తున్నారు. నామినేట్ చేయటానికి కూడా బయటికి వెళ్ళటానికి భయపడే పరిస్థితి తీసుకొచ్చారు మున్సిపల్ ఎలక్షన్స్ టైంలో. మీరు చూసుకుని ఉంటే మొన్న తిరుపతిలో జరిగిన బై ఎలక్షన్స్ అప్పుడు ఎంతమంది దొంగ ఓటర్లు వచ్చి నుంచున్నారు, పక్కన బస్సు యాత్రలు ఎంతమందిని పట్టుకున్నాం, ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా సస్పెండ్ కూడా అయ్యారు ఈ ఒక్క దీని మీద.
సో మామూలుగానే ఆ మనిషికి పవర్ ఉంటే లేకపోతే పవర్ లేకపోయినా ఎన్ని అట్రాసిటీస్ చేయగలడో, ఎన్ని ఆకృత్యాలు చేయగలడో అందరం చూసాం. ఎంతకైనా తె దిగజారగలడు, తెగించగలడు. అలాంటి మనిషిని ఇప్పుడు మనం చేతిలో కత్తులు పట్టుకుని వచ్చే మనిషిని మేము వెళ్ళి ఊళ్ళో పిక్కి అంటే పిడికిటితో ఆపలేము కదా. ఖచ్చితంగా మాకు కూడా పవర్ కావాలి, అందుకని మేము సహాయం తీసుకున్నాం. బా చంద్రబాబు అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఇబ్బంది పడి ఉన్నారు వీళ్ళు చేసిన దరిద్ర పనుల వల్ల. ఆయన ఏ రకంగా అటాక్ చేశారు, ఆయన ఫ్యామిలీని అటాక్ చేయడం ఇవన్నీ జరిగినాయి. సో అందరం ఒక్కటే అనుకున్నాం, మనందరం ఎవరు పవర్లోకి వస్తారా, ఎవరు సీఎం అవుతారా ఇవన్నీ పక్కన పడేస్తే అర్జెంటుగా ఆ దరిద్రుడిని పవర్ నుంచి దించాలి, ఈ రాష్ట్రం నుంచి వైసీపీ అనే మహమ్మారిని తరిమేయాలి, ఇదే అనుకున్నారు. అండ్ దానికి తగ్గట్టుగానే నలుగురు కలిసి వెళ్తున్నారండి. ఇప్పుడు మేము కూడా మర్డర్లు చేసి నెట్టేసేసి, లేకపోతే మేము కూడా కోడికత్తి డ్రామాలు ఆడి రావచ్చు అంటే మాది ఆ వైనం కాదు, మా ఐడియాలజీ కాదు. ఏది చేసినా డెమోక్రటిక్గానే చేస్తాం. మేము ఈరోజు అలయన్స్ పెట్టుకుంటే డెమోక్రటిక్గా నలుగురికి చెప్పుకొనే ముందుకు వస్తున్నాం. పైకేమో నేను సింగిల్గా వస్తున్నానని చెప్పి వెనకాల ప్రశాంత్ కిషోర్ని, ముందు వాలంటీర్ని, లేకపోతే ఇంకా బ్యాక్ డోర్లో వెళ్ళిపోయి నరేంద్ర మోడీ కాళ్ళు పట్టుకొని బూట్లు నాకి, sorry sorry I not suppose to say that, Narendra Modi కాళ్ళు పట్టుకొని లేకపోతే సెంటర్ చుట్టూ తిరిగి అమ్మ అయ్యా అని చెప్పి అడుక్కొని, అంటే బ్యాక్ డోర్లోనేమో నీ చేయాల్సిన పనులన్నీ చేస్తావు, పైకి మాత్రం నేను సింగిల్గా వస్తానని చెప్పి అబద్ధాలు. మరి సింగిల్గా వచ్చేవాడికి నీకు వాలంటీర్లు ఎందుకు, అయితే వెనకాల ప్రశాంత్ కిషోర్ అయిపోయాక ఎందుకు? నిజంగానే రావచ్చు కదా, అమ్ముగా నిజంగానే వచ్చి ఎదుర్కోవచ్చుగా. ఎందుకు ఇవన్నీ ఎందుకు ఓట్లు తీసేయటం, ఓట్లు తీయించేయటం, లేకపోతే పిచ్చి పిచ్చిగా దాన్ని ఏమంటారు బూత్ క్యాప్చర్లు చేయటం ఇవన్నీ ఎందుకు? అలాంటి దరిద్రుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు మేము ఇంకో ఇద్దరిని కలుపుకొని ముందుకెళ్తున్నాం. అందరిది ఒకటే ఐడియాలజీ, ఆయన దిగాలి, అట్లాంటి వాడు ఉండకూడదు. ఒక అంటే కాంపిటీషన్ కూడా హెల్తీగా ఉండాలి, మా ఎదుర్కొన్న అపోనెంట్ కూడా హెల్తీగా ఉంటే మేము కూడా హెల్తీగా ముందుకు వచ్చి పోరాడేవాళ్ళం. అది thank you.
అంటే మనం ఈ రోజున ఎలక్షన్ కమిషన్ ముగ్గురు కలెక్టర్లని, ఐదుగురు ఎస్పీలని సస్పెండ్ చేయడం చూస్తున్నాం రాష్ట్రంలో. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే వరుసగా చూస్తున్నాం కలెక్టర్లు జైలుకి వెళ్ళడం కానీ, ఎస్పీలు జైలుకి వెళ్ళడం కానీ. సో ఇలాంటి పరిస్థితి ఒక ఉన్నత అధికారులకి ఎందుకు వస్తుందంటారు? ఏం చెప్తారు? గతంలో ఇలాంటివి ఏమన్నా చూసారా? ఏంటి అసలు పరిస్థితి?
అంటే ఇప్పుడు పబ్లిక్ కూడా తెలుసుగా, గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రోజు దాకా ఒక్క ఐఏఎస్ కానీ ఒక్క ఆఫీసర్ కూడా ఏ ఒక్క చిన్న మరక కూడా పడలేదు, ఏ బ్లేము తీసుకోలేదు. ఇంకేదైనా ఉంటే పబ్లిక్ కోసం ఓవర్ టైం పనిచేశారు వాళ్ళు. వాళ్ళకైనా కంప్లైంట్ ఉంటే మా చేత పబ్లిక్కి ఓవర్ టైం పని చేయించారేమో కానీ హుద్దుత్ లాంటి ఆపద వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి అక్కడ నిలబడి ఐఏఎస్ని ప్రతి ఆఫీసర్ని గవర్నమెంట్ ఎంప్లాయీని అక్కడ నిలబెట్టి అందరు కలిసి ఓవర్ టైం చేసి మళ్ళీ సిటీని రీఇన్స్టేట్ చేశారు, అంటే మళ్ళీ బ్యాక్ టు నార్మల్ తీసుకురాగలిగారు. అదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు దాకా ఏం చేశారంటే ఐఏఎస్ల చేత ఏంటి దాన్ని దొంగ ఎంట్రీల తర్వాత దొంగ ఓట్లు పెట్టించడం, లేకపోతే ఐఏఎస్లను వాడుకొని జనాల్ని మభ్య పెట్టడం, ప్రాజెక్ట్స్కి డబ్బులు రానివ్వకుండా చేయటం, ఇంక ఇలాంటివన్నీ చేసి జైల్లో కూర్చోబెట్టడం, సస్పెండ్ చేయించడం, వాళ్ళ మీద మరకలేసి నువ్వు అంటించుకున్న మరకలు కాకుండా నువ్వు బురదలో దొల్లింది కాకుండా వాళ్ళని కూడా బురదలో ముంచి వాళ్ళ గౌరవానికి, వాళ్ళు చదువుకున్న చదువుకి, వాళ్ళ డిగ్రీకి కూడా వాల్యూ లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇంతకుముందు యాక్చువల్గా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా సేమ్ జరిగింది, మీ అందరికీ తెలిసిందే. ఆవిడ శ్రీలక్ష్మి అని ఆవిడ కూడా ఎన్ని రోజులు జైల్లో సర్వ్ చేసిందో అందరికీ తెలిసిందే.
ఆయనకు మించి ఆయనకన్నా పదాకులు ఈయన ముందున్నాడు కాబట్టి ఇంకా పదాకులు ఎక్కువ రౌడీజం చేస్తాడు, ఇంకా ఎక్కువగా కూడా సిస్టమ్ని వాడుకొని సిస్టమ్ని కూడా ఈయనతో పాటు బురదలో ముంచి వాళ్ళని కూడా మలినం చేసే ప్రాసెస్లో వైసీపీ గవర్నమెంట్ ఉంటుంది ఎప్పుడు. Thank you. ఇంకా
మరి అంటే ఫైనల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన చేశారు, మరి ఆయనకి ఒక్క మాటలో ఏం చెప్తారు ఆయన గురించి?
అంటే మేము ఆల్రెడీ ఎప్పటి నుంచో సైకో, పొలిటికల్ టెర్రరిస్ట్ ఇవన్నీ కూడా మాట్లాడుతాం. ఇప్పుడు కొత్తగా వచ్చిన నిర్వచనం ఏంటంటే జగన్ అంటే జైల్లో ఎక్కువ గడిపిన ఆంధ్ర నాయకుడు. ఇది జగన్ అంటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. జైల్లో ఎక్కువ గడిపాడు, ఎక్కువ కేసులు పెట్టించుకున్నాడు, కానీ ఏంటంటే ఫ్రీగా పదేళ్ళ నుంచి ఏ ఒక్క కేసు కూడా ఒక్క కోర్టు కేసుకు అటెండ్ అవ్వకుండా హ్యాపీగా బయట తిరుగుతున్నాడు. ఈ మనిషి మళ్ళీ జైలుకి వెళ్ళాలి, మళ్ళీ జనాలకి స్వేచ్ఛ రావాలని కోరుకుంటున్నాను.